Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అన్నయ్య, భూమి ఈ ఇంటికి కోడలిగా వచ్చిన తర్వాత నీకంటే ఎక్కువ నాకే ఇంపార్టెన్స్ ఇస్తుంది అని పూర్ణి చెప్తూ ఉంటుంది. లేదు పూర్ణి, నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఒక్కసారి గుర్తు చేసుకుందామా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. సరే పూర్ణి అని చెప్పి గగన్ అంటాడు. ఇక అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో గగన్ భూమికి సైగ చేసి, నా చేతులతో నేను నీకు తినిపిస్తాను భూమి అని చెప్పి చెప్తూ ఉంటాడు. వద్దు బావా, అందరూ ఉన్నారు అని చెప్పి భూమి సైగ చేస్తూ ఉంటుంది. పర్లేదు భూమి, మన ఇద్దరం భార్యాభర్తలమే కదా అని చెప్పి గగన్ సైగ చేస్తూ ఉంటాడు. వద్దు బావా, పూర్ణి ఉంది, బాగుండదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా పూర్ణి చూస్తూ ఉంటుంది. వదిన, నా చేతులతో నీకు తినిపించాలనుకుంటున్నాను అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. అందుకు పర్మిషన్ అడగటం ఎందుకు పూర్ణి, తినిపించు అని భూమి చెప్తూ ఉంటుంది. ఇక పూర్ణి ప్రేమగా భూమికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. చూసావా అన్నయ్య, ఆఖరికి భూమి నీతో తినిపించుకోవడానికి కూడా ముందుకు రాలేదు, ఫస్ట్ నాతోనే తినిపించుకుంటా అన్నది, అంటే నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది కదా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. ఏయ్, నువ్వు చీటింగ్ చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదన్నయ్య, నిజమే చెప్తున్నాను, నీకంటే భూమి నాకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. మీరంతా అలా కలిసి ఉండటమే కదా నాకు కూడా కావాల్సింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరత్చంద్ర పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. పోలీస్ స్టేషన్కు వెళ్ళి అపూర్వ ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అపూర్వ గారిని ఇంట్రాగేషన్ చేస్తున్నాం సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇంట్రాగేషనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అపూర్వకు బెయిల్ తీసుకొచ్చాం ఎస్ఐ గారు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బెయిల్ ఇలా ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ బెయిల్ తీసుకొని చెక్ చేస్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ వెళ్ళి అపూర్వ గారిని రిలీజ్ చేయండి అని ఎస్ఐ చెప్పడంతో కానిస్టేబుల్స్ వెళ్ళి అపూర్వను బయటికి తీసుకొస్తారు. అపూర్వ శరత్చంద్రాన్ని చూసి తలదించుకుంటుంది. నువ్వెందుకు తలదించుకుంటున్నావు అపూర్వ? తప్పు చేసింది నువ్వే అయినప్పటికీ నా కోసం ఆ తప్పు చేశావు, అలాంటప్పుడు నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా, అర్థం చేసుకున్నావా బావా, నన్ను అర్థం చేసుకున్నావా బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు, ఇక్కడ ఒక సంతకం పెట్టండి, డైలీ వచ్చి మీరు సైన్ చేయాల్సి ఉంటుంది అని ఎస్ఐ చెప్తూ ఉంటే ఓకే సార్ అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర గారు అపూర్వ గారిని తీసుకెళ్లొచ్చు అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు మళ్ళీ కలుద్దాం, ఇక మేం కూడా బయలుదేరతాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే శరత్చంద్ర గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తూ ఉంటారు. బావా, భూమి నా పైన కోపంగా ఉందా బావా? ఇంట్లో వాళ్ళందరూ నన్ను అసహించుకుంటున్నారా బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఎవరు కూడా నిన్ను అసహించుకోవట్లేదు అపూర్వ.
నేనే పొరపాటున నిన్ను తిట్టాను, అసహ్యించుకున్నాను. కానీ అమాయకురాలైన మీరానే నా కళ్ళు తెరిచేలా చేసింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరా నీ కళ్ళు తెరిపించిందా? ఏం చేసింది బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. పిచ్చి మీరా, అమాయకురాలు అయినా నాకు బాగానే సహాయం చేశావు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. అవును బావా, భూమి ఏం చేస్తుంది అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నీ కూతురు నక్షత్ర గురించి అడగకుండా భూమి గురించి అడుగుతున్నావు, నువ్వు నిజంగా చాలా మంచిదానివి అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా కూతురు గురించి అడగటానికి ఏముంటుందిలే బావా, ఇప్పుడు నా టార్గెట్ ఆ భూమియే కదా అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి సెకండ్ రౌండ్ కాంపిటీషన్ ఉందని చెప్పి కాంపిటీషన్కి వెళ్ళింది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఖచ్చితంగా సెకండ్ రౌండ్లో కూడా మన భూమి గెలుస్తుంది బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును అపూర్వ, భూమిని తన కన్న తల్లి శోభచంద్ర ఉన్నా కూడా ఇంత ప్రేమగా చూసుకునేదో లేదో తెలీదు. భూమిపై నువ్వుంచినంత నమ్మకం శోభ ఉంచేదో లేదో కూడా తెలీదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అయ్యో బావా, భూమి కూడా నా కూతురే అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ ఇంటికి వెళ్తుంది. అపూర్వను చూసి అందరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. అపూర్వ ఇంట్లోకి రాబోతూ ఉంటే, వదిన ఒక్క నిమిషం అక్కడే ఉండండి, మీ పైన ఎన్ని కళ్ళు పడ్డాయో ఏంటో, ఎర్రనీళ్లు దిష్టి తీస్తాను అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఆవిడ పైన ఎన్నో కళ్ళు పట్టమేంటి మీరా, ఆవిడ కళ్ళే ఎంతమంది మీద పడ్డాయో అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరు ఆగండి అని చెప్పి మీరా వెళ్ళి ఎర్రనీళ్లు తీసుకొచ్చి అపూర్వకు దిష్టి తీస్తుంది. Thanks మీరా, నా పైన ఎవరు నమ్మకం ఉంచినా ఉంచకపోయినా నువ్వు నమ్మకం ఉంచావు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నీ గురించి నాకు తెలీదా ఏంటి వదినా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక భూమి కూడా ఇంటికి వస్తుంది. భూమిని చూసి శరత్చంద్ర, అమ్మ భూమి సెకండ్ రౌండ్లో విన్ అయ్యావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి ముఖం చూస్తుంటే విన్ అయినట్లేదు బావా, అందుకే డల్గా ఉన్నట్టుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. విన్ అవ్వకపోవడం అనేది నా రక్తంలోనే లేదు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి భూమి విన్ అయ్యావా అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవును చెర్రీ, సెకండ్ కాంపిటీషన్లో కూడా విన్ అయ్యాను, ఫైనల్ రౌండ్కి వెళ్ళాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరెందుకమ్మా అంత డల్గా ఉన్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే నానా అని చెప్పి భూమి తన రూమ్లోకి వెళ్తుంది. భూమి ఎందుకు ఇంత డల్గా ఉంది, ఏమై ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమి రూమ్లోకి వెళ్తాడు. నానా ఏంటి నానా ఇలా వచ్చారు అని భూమి అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా డల్గా ఉన్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నానా డాన్స్ కాంపిటీషన్లో ఫైనల్ రౌండ్కి వెళ్ళాను కదా, ఫైనల్ రౌండ్ రేపు పన్నెండు గంటలకు నానా, అలాగే నా పెళ్ళి కూడా పన్నెండు గంటలకి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇందులో నేను చేయడానికి నువ్వు చేయడానికి ఏం లేదు కదమ్మా, నీకు డాన్స్ కాంపిటీషనే ముఖ్యం కాబట్టి పెళ్ళిని క్యాన్సిల్ చేసుకోవటం కరెక్టు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నీకు అమ్మ సంకల్పం ముఖ్యమా, మధ్యలో వచ్చిన వ్యక్తి ముఖ్యమా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు.
మనం ఒక గోల్ పెట్టుకున్నప్పుడు దానికి ప్రేమ, పెళ్ళి లాంటివి అడ్డంకులు రాకూడదు భూమి. నువ్వు డాన్స్ కాంపిటీషన్కే వెళ్తున్నావు, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటున్నావు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాట విని భూమి షాక్ అవుతుంది. అది కాదు నాన్న అని భూమి చెప్తూ ఉంటే అప్పుడే అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, భూమి ఇంకా ఇక్కడే ఉన్నావేంటి? అక్కడ నీకు మంగళ స్నానాలు ఏర్పాటు చేస్తున్నారు, త్వరగా పద అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అత్తయ్య భూమిని మేము రెడీ చేసి తీసుకొస్తాం అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు. ఇక భూమిని ఇందు బిందు రెడీ చేస్తూ ఉంటే భూమి డల్గా ఉంటుంది. ఏమైంది, ఎందుకు భూమి డల్గా ఉంది, అన్నయ్య ఏమైనా అనుంటాడా అని చెప్పి ఇందు బిందు అనుకుంటూ ఉంటారు. భూమిని త్వరగా తీసుకురండి అని చెప్పి మీరా వస్తుంది. ఇక అందరూ కలిసి భూమిని తీసుకెళ్లి మంగళ స్నానాలకు కూర్చోబెడతారు. ఇక మరోవైపు గగన్ వాళ్ళ ఇంట్లో కూడా గగన్కి మంగళ స్నానాలు ఏర్పాటు చేస్తారు. మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటే గగన్ చాలా సంతోషంగా మంగళ స్నానాలు చేపించుకుంటూ ఉంటాడు. భూమి మాత్రం బాధపడుతూ ఉంటుంది. భూమి ఫోటోలను చెర్రీ తీస్తూ ఉంటాడు. ఇక భూమి ఫోటోలు తీసి చెర్రీ గగన్కి పంపిస్తూ ఉంటాడు. ఇక భూమి మాత్రం మంగళ స్నానాల్లో కూర్చొని కూడా పెళ్లి క్యాన్సిల్ చేసుకో, మనకి డాన్స్ కాంపిటీషనే ముఖ్యం అని శరత్చంద్ర అన్న మాటలను గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. భూమి డల్గా ఉందని చెప్పి శరత్చంద్ర కూడా చూస్తూ ఉంటాడు. నా కూతురు ప్రేమకు నేను అడ్డుపడాల్సి వస్తుంది. నా కూతురు ఆ గగన్ని కాకుండా ఇంకెవరినైనా ప్రేమించుంటే అంగరంగ వైభవంగా సంతోషంగా పెళ్లి జరిపించేవాణ్ణి. కానీ నా శత్రువైన గగన్ని ప్రేమించి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ భూమి వైపే చూస్తూ ఉంటాడు. ఇక మంగళ స్నానాలు పూర్తయిపోతాయి. గగన్ తన ఫోన్ చూసుకుంటాడు. అందులో భూమి మంగళ స్నానాలు ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. చెర్రిగడు భూమి మంగళ స్నానాలు చేపించే ఫోటోలు పంపించాడు అని చెప్పి గగన్ మనసులో అనుకుని, అమ్మ పూర్ణి ఇలా రండి, భూమికి మంగళ స్నానాలు చేపిస్తుంటే ఫొటోస్ తీశాడు చెర్రీ, ఫొటోస్ పంపించాడు చూద్దురు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక శారదా పూర్ణి ఇద్దరు కూడా వచ్చి ఫొటోస్ చూస్తూ ఉంటారు. భూమి ఎందుకు మంగళ స్నానాల్లో ఇంత డల్గా ఉంది అని చెప్పి పూర్ణి అంటుంది. అవును చాలా డల్గా కూర్చుంది అని శారద చెప్తూ ఉంటుంది. నేను గమనించలేదమ్మా. అవును భూమి డల్గా ఉంది, ఏంటో ఇప్పుడే తెలుసుకుంటాను అని చెప్పి గగన్ భూమికి ఫోన్ చేస్తాడు. బావా ఏంటి బావా ఇలా ఫోన్ చేశావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి నాకు నిజం చెప్తావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్పు బావా ఏంటో అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి మంగళ స్నానాలు చేసేటప్పుడు ఫొటోస్ తీసి చెర్రీ పంపించాడు, ఫొటోస్లో ఎందుకు నువ్వు డల్గా ఉన్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా నువ్వు పెళ్ళి అన్న హడావిడిలో నేను గెలిచానన్న సంతోషంలో విషయాన్ని సరిగ్గా విన్నట్టున్నావు. రేపు పన్నెండు గంటలకి ఫైనల్ డాన్స్ కాంపిటీషన్ బావా, అలాగే మన పెళ్ళి కూడా రేపు పన్నెండు గంటలకే, ఆ విషయాన్ని నువ్వు నోటీస్ చేయలేదు బావా అని భూమి చెప్తూ ఉంటుంది. అవును కదా, నువ్వు గెలిచావన్న సంతోషంలో అసలు ఆ విషయాన్నే మర్చిపోయాను భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు డాన్స్ కాంపిటీషనా పెళ్ళా అంటే నాన్న పెళ్ళి క్యాన్సిల్ చేసుకో, డాన్స్ కాంపిటీషనే ముఖ్యం అంటున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లేదు బావా అని భూమి చెప్తూ ఉంటుంది.
అంటే ఏంటి భూమి, రేపు పెళ్ళి క్యాన్సిల్ అవుతుందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అత్తయ్య నువ్వు బాధపడకు, ఎట్టి పరిస్థితిలో పెళ్లి క్యాన్సిల్ అవ్వదు అని భూమి చెప్తూ ఉంటుంది. ఒరే గగన్, ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అని శారద అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, రేపు మా పెళ్లి జరుగుతుంది, అలాగే భూమి కూడా డాన్స్ కాంపిటీషన్ ఫైనల్ రౌండ్కి వెళ్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రెండు ఎలా కుదురుతాయి బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కుదురుతాయి భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నన్ను టెన్షన్ పెట్టకుండా చెప్పు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. రేపు నీ కాంపిటీషన్లో భాగంగానే నేను నీ మెడలో తాళి కడతాను భూమి. నీ మెడలో అక్కడ నృత్య కళాకారుల మధ్య, జడ్జెస్ మధ్య నేను నీ మెడలో తాళి కడతాను. తాళి కట్టిన తరువాత మనిద్దరం కలిసి కాంపిటీషన్లో పాల్గొంటున్నాము. ఎలా అంటే డ్యూయట్ రౌండ్లో నిన్న మనిద్దరం ఎలా పార్టిసిపేట్ చేశామో రేపు కూడా అలానే నువ్వు నేను డాన్స్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. నీ మెడలో అదే సమయానికి తాళి కడతాను. పెళ్లి బట్టల్లో మనిద్దరం కలిసి కాంపిటీషన్లో పాల్గొంటున్నాము. భూమిని గెలిపిస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నిజమా బావా, అదంతా కుదురుతుందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే జడ్జెస్తో మాట్లాడతాను భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా, thank you బావా, thank you so much అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ జడ్జెస్తో మాట్లాడటం, నృత్య కళ పోటీలు జరిగే దగ్గర భూమి గగన్ల పెళ్లికి ఏర్పాటు చేయటం ఇదంతా కూడా గగన్ చూసుకుంటూ ఉంటాడు. ఇక భూమి సంతోషపడుతూ ఉంటే ఇప్పటి వరకు భూమి డల్గా ఉంది, ఇప్పుడేంటి సంతోషపడుతుంది అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. భూమి డాన్స్ కాంపిటీషన్ క్యాన్సిల్ చేసుకొని గగన్తో పెళ్లికి సిద్ధమైందా, అసలు ఏం జరుగుతుంది అని శరత్చంద్ర ఆలోచిస్తూ భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, ఇప్పటి వరకు డల్గా ఉన్నావు, ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నావమ్మా, అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా పెళ్లి జరుగుతుంది, డాన్స్ కాంపిటీషన్లోనూ పాల్గొంటాను నానా అని భూమి చెప్తూ ఉంటుంది. రెండు ఎలా కుదురుతాయమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అదంతా బావ చూసుకుంటాడు నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. బావా నువ్వు టెన్షన్ పడకు, అనవసరంగా టెన్షన్ పడి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. పెళ్ళా డాన్స్ కాంపిటీషన్ రెండిట్లో ఒకటి మాత్రమే జరుగుతుంది, రెండు జరగవు అని చెప్పి అపూర్వ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఏమో అపూర్వ, భూమి గగన్కి సొంతమైపోతుందని భయంగా ఉంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.